నూనెని కానీ నెయ్యిని కానీ మనం తిన్నప్పుడు దాని ద్వారా బరువు పెరగటానికి కొన్ని రోజులు పడుతుంది. కానీ ఉప్పు తింటే ఈ పూట తింటే సాయంకాలానికి, సాయంకాలం తింటే రేపు ఉదయానికే హాఫ్ కేజీ నుంచి 1 కేజీ కూడా బరువు మనం పెరిగిపోవచ్చు. కొవ్వు కంటే కూడా సాల్ట్కి ఎక్కువ స్పీడ్గా బరువు పెరగటానికి ఒక కారణం ఉంది. 1 గ్రాము ఉప్పు మన లోపలికి వెళ్ళినప్పుడు 80 గ్రాముల నీటిని ఆ ఉప్పు పట్టేసి మన లోపల నిల్వ చేస్తుందన్నమాట. అంటే మనం టేస్ట్గా ఉందని ఉప్పు ఎక్కువ తినేస్తాం, ఆయిల్ వెగటొచ్చి ఎక్కువ తినలేం, కొవ్వు అని భయపడుతుంటాం. కానీ ఉప్పు మీద ఎవరికి అనుమానం లేదు. అంచేత 1 గ్రాము ఉప్పు 80 గ్రాముల నీటిని శరీరంలో నిల్వ చేసి నీటి బరువుని మీ లోపల పెంచేసి మీరు బరువు పెరిగేటట్టు ఇమీడియట్గా చేస్తుంది. అందుకని నూనె నెయ్యి కంటే కూడా ఎక్కువ డేంజర్ సాల్ట్. అందుకని బరువు తగ్గాలనుకునేవారు, బరువు పెరగకూడదనుకునేవారు కూడా సాల్ట్ విషయంలో జాగ్రత్త పడండి.